హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో గుత్తి వంకాయ మసాలా కర్రీ చేశాను. రోటీలోకి కానీ, చపాతీలోకి కానీ, పుల్కాలోకి కానీ, రైస్లోకి కానీ ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. అసలు వంకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు? వెజిటబుల్స్లోనే రారాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి మన గుత్తి వంకాయ రెసిపీ చేసేద్దాం.
ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక 50 గ్రాముల పల్లీలు వేపుకుందాం. ఈ పల్లీల్ని స్టవ్ని సిమ్లో పెట్టుకొని మెల్లిగా ఇలా కలుపుకుంటూ దోరగా వేయించుకుంటే మన వంకాయ కర్రీ అన్నది కమ్మటి రుచి వస్తుందన్నమాట.
పల్లీలు అయితే చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిని సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే పాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా వేపుకుందాం. నేను అన్నీ సపరేట్ సపరేట్గా వేపుతున్నానండి. అన్నీ కలిపి కూడా వేపచ్చు, కానీ ఏమాత్రం చిన్న మిస్టేక్ అయినా మాడిపోతాయి అన్నమాట. ఒకటి ఒక రకంగా ఒకటి రకంగా వస్తే మనం చేసే కర్రీ టోటల్ చేంజ్ అయిపోతుంది టేస్ట్ అనేది. అందుకు కాబట్టి కొద్దిగా ఓపిక చేసుకొని మనం వేపే ఈ దినుసుల్ని సపరేట్ సపరేట్గా వేపుకుంటే మనం తినటానికే కదండి చేసుకుంటున్నాం, చక్కగా కమ్మటి రుచిగా తినేసేయచ్చు. ధనియాలు కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు ఈ ధనియాల్ని కూడా సపరేట్గా తీసేసుకుందాం.
పల్లీలు లేస్తున్నావుగా.
ఇప్పుడు ఇదే పాన్లో ఒక 2 టేబుల్ స్పూన్లు నువ్వులు కూడా వేపుకుందాం. ఇలా చిట్టపటలాడేంత వరకు వేపుకుందాం. ఈ నువ్వులు కూడా చక్కగా వేగిపోయినాయండి. వీటిని కూడా సపరేట్గా తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే పాన్లోనే ఒక 20 ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. ఇవి కారం తక్కువగా ఉంటాయండి, అందుకు కాబట్టి నేను ఒక 4-5 ఎక్కువ వేసాను. మీరు వాడే మిర్చి కారం ఉంటే కనుక ఒక 5-6 తగ్గించి వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక 5 నిమిషాలు చల్లారబెట్టుకుందామండి. ఇప్పుడు ఇవి అరకిలో వంకాయలండి. ఈ వంకాయల్ని
ఆయిల్ వేడైందండి. ఇప్పుడు వంకాయల్ని ఈ ఆయిల్లో వేసుకుందాం. వంకాయలు ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని ఒక 50% వరకు ఫ్రై చేసుకుందాం. ఈ వంకాయల్ని ఫ్రై చేసేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మనకు వంకాయ అన్నది పూర్తిగా మెత్తపడకుండా స్టిఫ్నెస్ అలాగే ఉంటుంది. అందుకు కాబట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా వంకాయల్ని ఇలా కింద నుంచి పైకి ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే ఈ వంకాయ అన్నది నాలుగు వైపులా సమానంగా ఫ్రై అవుద్ది. వంకాయలు 50% ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఈ వంకాయలను కూడా సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం.
కమలకాయల్ని విడదీయకూడదంట.
విడదీసేది ఏంది?
ఇప్పుడు నువ్వు రెండు గుత్తి వంకాయలు అతుక్కున్నాయి కదా, అది ఇవి, దాన్ని నువ్వు విడదీసావుగా, అలా విడదీయకూడదంట.
ఏం పాపం. మనం ఫ్రై చేసుకున్న దినుసులన్నీ చల్లారేయండి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని ఒకసారి తిప్పి పొడి చేసుకొని తర్వాత కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసి పేస్ట్ లాగా చేసుకుందాం. ఇలా పేస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకొని మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా వంకాయలు, ఆ ఆయిల్ని ఇందులో వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఒక చిటికెడు ఆవాలు, ఒక చిటికెడు జీలకర్ర, ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా ముక్కలు తరిగాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని లేత గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు చక్కగా వేగేయండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం.
అల్లం వెల్లుల్లి పేస్టు చక్కగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో ఒక అర టేబుల్ స్పూను కారపొడి, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక చిటికెడు పసుపు. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ కూడా వేసుకుందాం. వేయకపోతే కారం చాలదు. నువ్వు తిన్నాక చెప్పు. ఇప్పుడు ఇదే గ్రేవీలో ఒక 50 గ్రామ్స్ పెరుగు కూడా యాడ్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ గ్రేవీని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. మన గ్రేవీ అంతా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ వంకాయల్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక 100 ml water కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. 10 నిమిషాలు అయిపోయిందండి. వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూశారు కదా, వంకాయ కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్ది కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలాగ డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి. చపాతీ, రోటీ, పుల్కా, రైసు దేంట్లోకైనా అద్భుతమైన రుచి ఉంటుంది. కమ్మగా తినేసేయచ్చు. పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా ఇష్టంగా తినొచ్చండి.
చూశారు కదా, వంకాయ కూడా చక్కగా ఉడికిపోయింది. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you all.